జనవరి 22న అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. అయితే ఈ సందర్భంగా పలువురు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని గుర్తు చేసుకుంటున్నారు. తెలుగువారికి రాముడైనా కృష్ణుడైనా ముందుగా గుర్తు వచ్చే పేరు ఎన్టీ రామారావు గారు. దేవుడి రూపంలో ఉన్న ఆయన చిత్రపటాలు. లవకుశ చిత్రం ముహూర్తం రోజు అక్కడ కోలాహలంగా ఉంది. ఆ రోజు ఒక్క ముహూర్తం షాటు మాత్రమే చిత్రించాలనుకున్నారు దర్శకుడు పుల్లయ్య. రాముని పాత్రధారి N.T.R కు అలంకరణ చేశారు. లైట్స్ ఆన్, కెమెరా స్టార్ట్ అన్నారు దర్శకుడు. ntr గారు రాజసం ఉట్టిపడేలా నడిచి వస్తున్నారు. దర్శకుడు కట్ చెప్పారు. వెంటనే ఫ్లోర్ అంతా చప్పట్లు. ప్రముఖ హాస్యనటులు రేలంగి గారు గబగబా పరిగెత్తుకుంటూ వెళ్లి ntr గారిని కౌగిలించుకొని, సాక్షాత్తు శ్రీరామచంద్రులా ఉన్నావు, తెలుగు చిత్రసీమలో నీకింకా ఎదురులేదు, పౌరాణిక నటుడిగా జేజేలు అందుకుంటావు అని హస్త సాముద్రికంలో ప్రవేశం ఉన్న రేలంగి గారు, ఏది నీ చెయ్యి చూపించు, అబ్బో నీకు 50 ఏళ్లు దాటిన తర్వాత భారతదేశం గర్వించే గొప్ప జాతకుడు అవుతావు, అప్పుడు నన్ను గుర్తుపెట్టుకో అన్నారు. దర్శకుడు పుల్లయ్య, నటి అంజలీదేవి ఏకకంఠంతో తదాస్తు అన్నారు. ఇప్పుడు ఆ అరుదైన ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.